హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ ఆడపిల్లలకు Vadi Biyyam ఎందుకు పోస్తారు, Vadi Biyyam పోసేటప్పుడు మగవారికి కూడా పోస్తారా, ఆడపిల్లలకు Vadi Biyyam పోసే ఆచారం ఎప్పటి నుంచి ఉంది, ఆడపిల్లలకు Vadi Biyyam పోయటం వల్ల ఎటువంటి లాభాలు కలుగుతాయి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ తెలుపబోతున్నాను. అంతేకాకుండా ఆడపిల్లలకు Vadi Biyyam ఏ విధంగా పోస్తారు అనేది కూడా ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇక్కడైతే నేను ఇంకా అత్తయ్య వాళ్ళందరము రెడీ అయిపోయాము. ఆ తర్వాత అమ్మ చక్కగా కూర్చునేసి కాళ్ళకు పసుపు పూసేసి బొట్టయితే పెట్టేసింది. ఆ తర్వాత వడి బియ్యానికి కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ ముందుగానే సిద్ధం చేసుకునేసి ఆ తర్వాత అమ్మ అందరికీ వడి బియ్యానికి సిద్ధం చేసి Vadi Biyyam అయితే పోస్తున్నాము ఒక్కొక్కరికి. Vadi Biyyam ఎలా పొయ్యాలి అనే విషయానికి వస్తే వడిబియ్యంలో బియ్యము, కొబ్బరి గిన్నెలు, పండ్లు, అలానే ఖర్జూర ముక్కలు, ఒక చీరను, అలానే జాకెట్ ముక్కను వీటిని వల్లో అయితే పెడతాము. అలానే పువ్వులు పెట్టుకోవటానికి కూడా ఇస్తాము, పుష్పాలను కూడా ఇస్తాము. అంతేకాకుండా ఒక చీరను కూడా వల్లో పెడతాము. ఇలా అయితే ఆడపిల్లకు Vadi Biyyam పోయటానికి సిద్ధం చేసుకుంటాము. అందరికీ ఉన్న సందేహం ఏంటంటే ఆడపిల్లకు Vadi Biyyam పోసేటప్పుడు మగవారికి కూడా పోస్తారా అని. ఆడపిల్లకు Vadi Biyyam పోసేటప్పుడు మగవారికి Vadi Biyyam పొయ్యరండి. అంటే పెద్ద సార, చిన్న సార ఇలా అంటారు కదా, ఇలాంటి సమయంలో మాత్రమే మగవారికి కూడా బియ్యాన్ని అనేది పోస్తారు. అలా లేదు కాబట్టి ఇప్పుడు నార్మల్గా Vadi Biyyam పోసేటప్పుడు మనము పోసుకోవచ్చు. ఈ Vadi Biyyam విషయానికి వస్తే Vadi Biyyam సంవత్సరానికి ఒకసారి మాత్రమే Vadi Biyyam పోస్తారు. సంవత్సరం, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఇలా పోస్తారు. కొందరికి పిల్లలు కలగలేని వారికి కూడా Vadi Biyyam అనేది పోస్తూ ఉంటారు. ఈ Vadi Biyyam ఆచారం ఎక్కడి నుంచి వచ్చింది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఎన్నో ఆచారాలు ఉన్నాయి. వాటన్నిటినీ ఇప్పటికీ కూడా ఆచరిస్తూనే ఉంటాం. ఇక పల్లెటూరులో విషయానికి వస్తే ఆచారాలు వీటన్నిటిలో ముందుగానే ఉంటారు. మన ఇంటి ఆడపిల్లను మహాలక్ష్మిగా భావిస్తూ ఉంటాం. అందుకే ఆమెకు ఏ ఆపద రాకుండా ఉండటం కోసం Vadi Biyyam పోస్తూ ఉంటారు. అంతేకాకుండా పెళ్ళైన తర్వాత ఆ మహిళకు పుట్టింటికి వచ్చిన తర్వాత ఎన్నో మర్యాదలు చేస్తుంటారు. అందులో Vadi Biyyam ఒకటి. తమ ఇంట్లో ఏ చిన్న శుభకార్యం చేస్తున్నా సరే తన బిడ్డకు బియ్యం పోసి బట్టలు పెట్టే ఆచారం ఉంటుంది. Vadi Biyyam ఎలా పోస్తారు అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది అని మీ అందరికీ ఇక ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. ఒకసారిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా కాళ్ళకు పసుపు పూసిన తర్వాత చక్కగా కుంకుమ బొట్టును పెట్టి ఆ తర్వాత కుంకుమ పసుపును జాకెట్ ముక్కను పరిచి వేయాలి. అందులో వేసిన తర్వాత అందులో 3 గుప్పెలు కానీ 5 గుప్పెలు కానీ బియ్యాన్ని, కొబ్బరి గిన్నెలను, పండ్లను, ఖర్జూర ముక్కలను ఇవ్వాలి. అలానే గాజులు వల్లో పెట్టం కాబట్టి ఆడపిల్ల చేతికి గాజులను ఇవ్వాలి.
ఇలా వడి బియ్యాన్ని 5, ముగ్గురు, 11 ఇలా మీకు ఎంతమంది అందుబాటులో ఉంటే అంతమందితో వడిబియ్యం అనేది పోపిస్తారు. మేము ఇక్కడ 5 మంది ఉన్నాం కాబట్టి 5 మందిమి వడిబియ్యానికి ఏర్పాట్లు అయితే చేసుకునేసి వడిబియ్యాన్ని అయితే పోస్తున్నాము. ఈ వడిబియ్యం పోయటానికి చాలా మంచిది. అంతేకాకుండా పుట్టింటికి అత్తింటికి ఇరువురికి చాలా మేలు జరుగుతుంది. అంతేకాకుండా కొన్ని కోట్ల సంపదలు ఉన్నా కానీ పుట్టింటి నుంచి ఇలా వడిబియ్యం తెంచుకుంటే అంతకు మించిన ఆనందం ఇంకా ఏమీ ఉండదు ఒక ఆడపిల్లగా అనిపిస్తుంది. ఇలా చక్కగా ముగ్గురితోటి 5 మందితోటి వడిబియ్యాన్ని ఏర్పాట్లయితే చేసుకోవాలి. ఇక్కడ ముందుగా మా డాడీ వాళ్ళ చెల్లెలు అయిన అత్తయ్యకైతే వడిబియ్యం పోసాము. ఆ తర్వాత మా అత్తయ్యకైతే వడిబియ్యాన్ని పోస్తున్నాము. ఆ తర్వాత నాకు వడిబియ్యం అనేది పోసారు. అందరికన్నా చిన్నదాన్ని నేను కదా, అలా పెద్దవారి వయసుగా చిన్నవారికి వడిబియ్యాన్ని అయితే పోస్తారు. ఈ వడిబియ్యం కొత్త ఇంట్లో చేరేటప్పుడు కానీ, లేకపోతే ఇంట్లో ఏవైనా శుభకార్యాలు జరిగేటప్పుడు కానీ, లేకపోతే 5 సంవత్సరాలకు ఒకసారి, 3 సంవత్సరాలకు ఒకసారి, సంవత్సరంలోపు 11 సంవత్సరాలకు ఇలా కూడా వడిబియ్యాన్ని అనేది పోస్తారు. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వడిబియ్యాన్ని పొయ్యాలి. వడిబియ్యం పోసేటప్పుడు ఆడపిల్లలకు ఎవ్వరు అయినా కానీ మనము వడిబియ్యం పోయవచ్చు. లైక్ పెద్దమ్మ, చిన్నమ్మ పిల్లలకు కూడా వడిబియ్యాన్ని అనేది పోయవచ్చు. ఇక్కడ అత్తయ్య వాళ్లకు వడిబియ్యం పోసేది మాత్రమే చూపించగలుగుతున్నాను. నాకు వడిబియ్యం పోసేది అసలు చూపించలేకపోయాను. మెయిన్ ఆ టయానికి వీడియో ఆన్లో పెట్టానులే అనుకునేసి మర్చిపోయాను. ఈ విధంగా అయితే వడిబియ్యం పోశారు. కోట్లు పెట్టినా కానీ ఆ సంతోషం దొరకదేమో పుట్టింటి నుంచి ఇలా వడిబియ్యం పోస్తే అని నాకైతే ఒక్కసారిగా అనిపించింది. ఇలా వడిబియ్యం పోసిన తర్వాత ఇక మరలా వడిబియ్యం తీసుకునేసి ఇంటికి రాకూడదు కాబట్టి ఇలా వడిబియ్యాన్ని పోసుకునేసి గుడికి అయితే వెళ్ళి గుళ్ళో వడిబియ్యాన్ని పెట్టుకునేసి ఆ తర్వాత ఇంటికి రావచ్చు. వడిబియ్యం పోయటానికి కొందరికి ఆచారం ఉంటుంది, కొందరికి ఆచారం అనేది ఉండదు. అంటే కొందరికి వారి వారి ఇంట్లో అనుకూలతను బట్టి ఆచారం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆచారం ఉన్నవాళ్ళు అయితే ఇంట్లో ఏ శుభకార్యం ఉన్నా కానీ వడిబియ్యం పోస్తే ఆడపిల్లకు అలానే మన పుట్టింటికి రెండిటికి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి మీకు ఆచారం ఉంటే తప్పనిసరిగా ఆడపిల్లకు వడిబియ్యం పోసి ఆడపిల్లని నిండుగా పంపించండి. ఆడపిల్ల సంతోషంగా ఉంటేనే కదా పుట్టిల్లు కూడా సంతోషంగా ఉండేది. వడిబియ్యం పోసిన తర్వాత వాకిలికి పసుపు కుంకుమను పెట్టేసి ఆ తర్వాత అగరబత్తులతోటి ధూపాన్ని సమర్పించిన తర్వాత అమ్మవారికి కానీ లేకపోతే ఇంట్లో అన్నయ్య వాళ్ళకి కానీ కాలు ముక్కునేసిన తర్వాత ఈ వడిబియ్యంతో గుడికి వెళ్ళి గుళ్ళో వడిబియ్యాన్ని విప్పుకొనేసి ఆ తర్వాత గుళ్ళో పెట్టుకోవటం కానీ లేకపోతే మనం ఊరు వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళటం కానీ చేయవచ్చు. I hope మీకు అందరికీ ఈ వీడియో చాలా బాగా నచ్చింది, చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.